డియర్ స్టూడెంట్స్, ఈరోజు ఎనిమిదవ తరగతి మంజీరా గేయం. గేయాన్ని గేయ రూపంలో రాగయుక్తంగా పాడుకునేటువంటి గేయం కాబట్టి మంజీరా అనే ఒక నది మంచినీటి గురించి మరి ఇక్కడ రచయిత గారు తన తను స్వయంగా దర్శన చేసుకొని ఈ పాఠ్యాంశాన్ని గేయ రూపంలో వివరించడం జరిగింది. ముందుగా ఈ పా ఈ గేయాన్ని పాడుకుందాం. నీ కంకణ క్వనము నినదించినంతనే కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు, కదలి ముందుకు సాగు. నీ చేతి చలువ చిందిలి పాటు గనినంత పైరు పచ్చలు కనుల పండువగా విలసిల్లు, పండువగా విలసిల్లు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే మంజీరా. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే నీవు మంజీరా. గిడస బారిన పుడమి ఎడద కరిగించెదవు, చేదైన నేలలో చెరకు పండించెదవు, చేదైన నేలలో చెరకు పండించెదవు. చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి, చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి, పొలముకు ఎరువుగా బలము చేకూర్చెదవు, పొలముకు ఎరువుగా బలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే నీవు మంజీరా, నీవు మంజీరా, నీవు మంజీరా. నీ కంకణ క్వనము నినదించినంతనే కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు, కదలి ముందుకు సాగు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే నీవు మంజీరా, నీవు మంజీరా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.